హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈ కథ పూర్తిగా కల్పితం. శ్వాస part 2. Part 1లో ఏం జరిగిందో మళ్ళీ ఒకసారి చూద్దామా? అబ్బాయి, కొంచెం కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా? అమ్మాయి, వామ్మో నేను రాను, ఎవరైనా చూస్తే. అబ్బాయి, కాఫీ షాప్కి కాఫీ తాగడానికి వస్తారు కానీ మిమ్మల్ని చూడడానికి ఏం రారండి. ఇంతవరకు పార్ట్ 1లో జరిగింది కదా, ఇప్పుడు పార్ట్ 2లో ఏం జరుగుతుందో చూద్దామా? రండి వెళ్దామంటూ పక్కనే ఉన్న కాఫీ షాప్కి తీసుకెళ్తాడు. కాఫీ షాప్కి వెళ్ళి సేమ్ ఫ్లేవర్ కాఫీ ఆర్డర్ చేస్తారు ఒకేసారి. ఒకరిని ఒకరు చూసుకొని అలా నవ్వుకుంటారు. అబ్బాయి, ఇప్పుడు ఇంత పెద్ద ప్రపంచంలో మనం చాలా వాటిని చూస్తాం, చాలా చేయాలనిపిస్తుంది, కానీ అవి అన్నీ చేసినప్పుడే మనసుకు ఒక సాటిస్ఫాక్షన్, సంతోషం, అందుకే అలా. అమ్మాయి, నైస్ అండి. కాసేపు అలానే మాట్లాడుకుంటూ ఉంటారు కాఫీ తాగుతూ. అమ్మాయి, సరే అండి వెళ్ళాలి, లేట్ అవుతుంది. అబ్బాయి, ఓకే అండి, మళ్ళీ ఎప్పుడు కలుస్తారు? అమ్మాయి, ఏమో ఇక, ఓకే బాయ్ అండి. ఆ రోజు నైట్ అమ్మాయి తన రూమ్లో టేబుల్ దగ్గర కూర్చొని తనలో తానే నవ్వుకుంటూ అబ్బాయి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ బుక్లో ఏదో రాస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మ వచ్చి ఇంకా పడుకోలేదా అని అంటుంది. పడుకుంటున్నా అమ్మ అని లైట్ ఆఫ్ చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మాయికి ఒక మెసేజ్, గుడ్ మార్నింగ్ అని. ఎవరు అబ్బా అని కాల్ చేస్తుంది అమ్మాయి. హలో, ఎవరు? అబ్బాయి, గుడ్ మార్నింగ్ అండి. అమ్మాయి, మీరా? మీకు నా నెంబర్ ఎలా దొరికింది? అబ్బాయి, తెలుసుకోవాలని ఉంటే ఎలాగైనా తెలుసుకోవచ్చు. అమ్మాయి, ఓహో అలాగా. అబ్బాయి, షాక్ అయింది చాలు కానీ ముందు లేచి రెడీ అవ్వండి, కాలేజ్కి వెళ్ళరా, లేట్ అవుతుంది కదా. అమ్మాయి, ఇది చెప్పడానికి మెసేజ్ చేశారా? అబ్బాయి, కాదు, మీకు గుడ్ మార్నింగ్ చెబుదామని చేశా, ఓకే బాయ్. అమ్మాయి రెడీ అయ్యి కాలేజ్కి వెళ్తుంది. వెళ్ళి కాలేజ్ అయిపోయి బయటికి వస్తుంటే కాలేజ్ బయట బైక్తో వచ్చి హాయ్ అండి అంటాడు ఆ అబ్బాయి. అమ్మాయి, మీరేంటండి ఇక్కడ? నా కాలేజ్ ఎలా తెలిసింది? అబ్బాయి, ఆల్రెడీ చెప్పా కదా అండి, తెలుసుకోవాలని ఉంటే ఎలా అయినా తెలుసుకోవచ్చు. అమ్మాయి, ఏంటో అండి.
అబ్బాయి, సరే గాని రండి బైక్ ఎక్కండి. అమ్మాయి, వామ్మో బైకా, నేను రాను. అబ్బాయి, ఎవరు చూడరు కానీ ఈ హెల్మెట్ పెట్టుకోండి. అలా అమ్మాయిని హెల్మెట్ పెట్టుకోమని కాఫీ షాప్కి తీసుకెళ్తాడు. కాఫీ షాప్లో కాఫీ తాగుతూ ఉంటారు. అబ్బాయి, అవును అసలు మీ పేరు అడగడమే మర్చిపోయాను, మీ పేరేంటి? అమ్మాయి, పేరెందుకులేండి. Thank you all. మన స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Once again thank you for watching. Bye guys.